ఈ రోజు ఉదయం మల్టీ కమోడిటీ ఎక్స్ఛేంజ్ MCX లో భారీ అంతరాయం చోటు చేసుకుంది. బుధవారం ఉదయం మార్కెట్ ప్రారంభమైన వెంటనే టెక్నికల్ ఇష్యూ తలెత్తడంతో ట్రేడింగ్ పూర్తిగా నిలిచిపోయింది. MCX ప్రకారం ఉదయం పది గంటల పది నిమిషాలకి ట్రేడింగ్ తిరిగి ప్రారంభం కావచ్చని తెలిపింది. అయితే ఈ సాంకేతిక లోపం వెనుక అసలు కారణం ఏంటన్నది మాత్రం అధికారులు ఇప్పటి వరకు వెల్లడించలేదు. ఇది తొలిసారి కాదు. గత సంవత్సరం ఫిబ్రవరిలోనూ ఇలాగే సాంకేతిక సమస్యల కారణంగా నాలుగు గంటల పాటు ట్రేడింగ్ నిలిచిన ఘటన జరిగింది. అప్పట్లో కొత్త ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కి మారుతున్న సమయంలో జరిగిన సమస్యగా భావించారు. ఇదే సమయంలో అరవై మూడు మూన్స్ నుండి టీసీఎస్ కి మారిన తర్వాత MCX ఎన్నో సాంకేతిక సవాళ్లను ఎదుర్కొంది అన్నది అందరికీ తెలిసిందే. ప్రస్తుతం MCX లో ట్రేడ్ అయ్యే కమోడిటీ డెరివేటివ్స్ కాంట్రాక్ట్లపై ఈ సాంకేతిక సమస్య ప్రభావం చూపడమే కాకుండా అనేక ఇన్వెస్టర్లు, ట్రేడర్లకు గందరగోళాన్ని కలిగించింది. మార్కెట్ కు చెందిన వారు ఈ పరిణామాలను గమనిస్తూ వేచి చూస్తున్నారు.